ప్రైజ్ లేదండి.
కృష్ణా డిస్ట్రిక్ట్ నుండి సందీప్ గారు, ప్రైజ్ అలాడ్.
ప్రైజ్ లేదండి.
ప్రొఫెసర్ సందీప్, ఓకే, మీ ప్రశ్న ప్రొఫెసర్తో పంచుకోండి బ్రదర్.
అట్లానండి, వందనాలు గారు.
వందనాలు సందీప్ గారు, చెప్పండి.
ఇది ద్వారకా ఫౌండ్ అని చెప్పారు కదా, ఎస్ఆర్ రావు గారు రాసింది, దాని గురించి అదివరకు చెప్పారు అయ్యారు.
అవునండి అవునండి, అమెజాన్లో ఉంది అది.
అవునయ్య గారు. అది మరి అంటే అది హిస్టారికల్ గా ద్వారకా ఫౌండ్ అన్నప్పుడు మరి అది కృష్ణుడు అనే వ్యక్తి అప్పుడు ఉన్న అది చరిత్రలో రాజుగా ఉన్నట్లుగా అనుకోవాలి అయ్య గారు, అది డౌట్.
అబ్బే అబ్బే అబ్బే, ఇప్పుడు కొన్ని పేర్లు మ్యాచ్ అయినంత మాత్రం మొత్తము రైట్ అని కాదు. నేను చిన్నప్పుడు పెంకుటిల్లు అనే ఒక నవల చదివా. అది కొమ్మూరి వేణుగోపాలరావు గారు అనుకుంటా రాశారు. కొమ్మూరి వేణుగోపాలరావు లేకపోతే ఎవరో రాశారు. అరికపూడి కౌసల్యాదేవి అని, యద్దనపూడి సులోచనారాణి, ఈ ముగ్గురు అప్పట్లో బాగా ఫామ్లో ఉన్న పేర్లు. వీళ్ళు ఎవరో రాశారు. పెంకుటిల్లు అద్భుతమైనటువంటి నవల. అయితే విజయవాడలో ఒక ఇల్లు ఉంటుంది, పెంకుటిల్లు. అందులో మధు అనే క్యారెక్టర్ ఉంటాడు. ఆ మరదలు వరుస అయ్యే సునీత అనే ఒక అమ్మాయి ఉంటుంది. వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటారు, కానీ ఈగో ప్రాబ్లము. వాడు ముందు చెప్పాలని, ఏమి ముందు చెప్పాలని, వాడు లైఫ్ అంతా వేస్ట్ చేసుకుంటారు. చాలా సునీత అనే ఆమె చాలా ఆత్మాభిమానం కలిగిన స్త్రీ, చాలా క్రమశిక్షణ కలిగిన స్త్రీ. ఎన్నెన్నో జరుగుతాయి. ఈ మధు అనేవాడు చాలా మంచి ఇండస్ట్రియలిస్టు, ఎన్నెన్నో కోట్లు సంపాదిస్తాడు. అక్కడ ఈమె ఉద్యోగానికి చేరుతుంది. ఇవన్నీ అవుతాయి. కార్మికులకు ఈమె నాయకత్వం వహిస్తుంది. ఏమేమో జరుగుతుంది ఇవన్నీ. ఆ జీవితకాలం అయిపోయినాక వాళ్ళు మళ్ళీ వాళ్ళు పెరిగిన ఊరికి వస్తే ఆ పెంకుటిల్లు మాత్రం అలాగే ఉంటుందన్నమాట. చిన్నప్పుడు వాళ్ళు కొట్లాడుకొని దెబ్బలాడుకొని ఆడుకొని ఉన్న పెంకుటిల్లు అట్లాగే ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన కథలో విజయవాడ పట్టణం అనే పేరు ఒకటి మాత్రమే వాస్తవం. మిగతా ఈ మధు ఫిక్షను, ఆ సునీత ఫిక్షను, ఈ యూనియన్ కల్పన, ఈ గొడవలు కల్పన, మొత్తం కల్పననే. విజయవాడ అనేది ఒక్కటే ఆ నవలలో ఉంది, ఇప్పుడు మన కళ్ళ ముందు ఉంది. అర్థమైందా మీకు కథ?
అయింది గారు, అవునయ్య గారు.
ఆ వాస్తవంగా లోకములో ఉన్నటువంటి ఒక రియల్ ప్లేస్ను వాడుకొని ఇక వేరే పాత్రలన్నీ అక్కడ ఉన్నట్టు రాసినంత మాత్రాన అవన్నీ నిజం కాదు కదా.
అవునయ్య.
అది అట్లా రాశారు ఇవన్నీ పురాణాలు.
ఈనాడు పత్రికలో ఇది ఈ మధ్యన ఒకటి మీ సోషల్ మీడియా వైరల్ అవుతుంది అయ్య గారు, క్రీస్తు పూర్వం 3000లో కృష్ణుడు రాజుగానే అన్నట్టుగా దాని గురించి నాసా వాళ్ళు చెప్పారు, అందుకు డౌట్ వచ్చేది కదా, క్లారిటీ వచ్చింది అయ్య గారు.
వాళ్ళు క్రీస్తుపూర్వం 3000 కృష్ణుడు లేదేం లేదు, అంత ఒట్టిదే. అరే బాబు, రిడిల్స్ ఆఫ్ Ramayanam కృష్ణ అని బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన బుక్ చదవండి.
బాబాసాహెబ్ విశ్వవిజ్ఞాన ప్రతీక.
ఓకే.
ఏమండి, ఆయన కంటే ఎక్కువ తెలివేడిసిందా మనకి ఎవరికైనా?
లేదయ్యా.
ఆయన రాసింది the riddles of Hinduism అని, the riddles of Rama and Krishna అని. మీరు ఎనీ విశాలాంధ్ర బుక్ హౌస్ పోండి, మీకు దొరుకుతుంది, మీరు చదవండి.
అట్లనే అయ్యగారు, అట్లనే.
Right, God bless.
Thanks అయ్యా, thank you.
Okay brother, thanks for calling. Praise Lord.